నమస్తే, welcome to Y News.
This news sponsors by Sri Krishna Enterprises, railway station ఎదురుగా. మా వద్ద అన్ని టీవీలు, ఏసీలు, ఫ్రిడ్జ్లు మరియు అన్ని రకాల ఫర్నిచర్ హోల్సేల్ ధరలకు అమ్మబడును. ఈ కృష్ణ ఎంటర్ప్రైజెస్ కు విచ్చేయండి. రైల్వే స్టేషన్ ఎదురుగా, మెయిన్ రోడ్, తుని. ప్రొపరేటర్ తమరాణ సత్యనారాయణ.
అనకాపల్లి జిల్లా సబ్బవరం మండల పరిషత్ సమావేశ మందిరంలో అన్నదాత సుఖీభవ మొదటి విడత నిధులు పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో పెందుర్తి నియోజకవర్గ శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు ముఖ్య అతిథిగా పాల్గొని రైతులకు అన్నదాత సుఖీభవ మొదటి విడత నిధులకు సంబంధించిన చెక్కులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రైతు సంక్షేమం లక్ష్యంగా పనిచేస్తున్న ప్రభుత్వమన్నారు. అనంతరం రైతులతో కలిసి సీఎం చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో మండల ప్రత్యేకాధికారి తహసీల్దార్ B Chinnikrishna, incharge MPDO K Sivaprasad Narayanarao, మండల ప్రత్యేకాధికారి K Ramamani, AO Pothala Satyanarayana, vice MPP Jhansi Lakshmirani, ఎంపీటీసీలు గొర్లి చైతన్య, శ్రీరం అప్పలరాజు, సింగంపల్లి శ్రీను, సర్పంచ్ భోగం స్వామినాయుడు, కూటమి నాయకులు, రైతులు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి అది మ్యూట్లో పెట్టండి. ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, నియోజకవర్గాల్లో పోటీ చేసిన అభ్యర్థులుగా మేము కానీ, మా ప్రభుత్వానికి మీరు అండగా నిలిస్తే, మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే రైతులు కూడా సూపర్ 6 పథకాల్లో భాగంగా ఒకటి రైతులు కూడా 20,000 రూపాయలు పంట పెట్టుబడి నిధి ఇస్తాము అని చెప్పి ఆ రోజు వాగ్దానం చేశాం. మరి దానిలో భాగంగా ఈరోజు మొదటి స్పెల్ 20,000లో బ్రేకప్ ఏమిటి అంటే 6,000 కేంద్రం, 14,000 రాష్ట్రం. మొదటి విడతగా ఈరోజు 2,000 కేంద్రం, 5,000 రాష్ట్రం, 7,000 అందుతాయి. మళ్ళీ కొన్ని రోజుల్లో 2,000 కేంద్రం, 7,000 రాష్ట్రం, మళ్ళీ ఒక 7,000 అందుతాయి. ఆఖరి స్పెల్లో 2,000 కేంద్రం, 4,000 రాష్ట్రం, మూడో ఆర్థికంగా అనేక కష్టాల్లో ఉన్నప్పటికీ కూడా సూపర్ 6లో 1, 2 తప్ప మిగతావన్నీ చేసుకుంటూ, నాకు తెలిసి రేపు 15వ తారీఖు మహిళలకు బస్సులో ఉచిత ప్రయాణం కూడా మేము ప్రారంభిస్తే ఇంకా నాకు తెలిసి ఒకటే ఉంటుంది అనుకుంటాను. ఇది ఈ రోజు ఇస్తా ఉన్నాం. ఎందుకంటే గతంలో గత ప్రభుత్వం పెంచిన 1000 రూపాయల పెన్షన్ కూడా స్పెషల్ ఆఫీసర్ గారు, మండల స్పెషల్ ఆఫీసర్ గారు పెంచిన సర్దారు తప్ప ఒక్కసారిగా మీకు ఇచ్చింది లేదు. మేమైతే పెంచిన 1000 రూపాయలు అధికారంలోకి రాగానే గడ కూడా కలిపి అదొక 3000, ఇది ఒక పెంచిన 1000 తో కలుపుకుని ఇది 4000, 7000 ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి దక్కింది. అంటే 5 సంవత్సరాల్లో ఎప్పుడోకప్పుడు ఇవ్వచ్చు, 5 సంవత్సరాల లోపు అమలు చేస్తే చాలు అనుకున్న గత ప్రభుత్వ ఉద్దేశాలకి.